Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ కార్టూన్లోని చిత్రకథలు, చిత్ర విచిత్ర కథలు చూద్దాం. ఆంధ్రప్రభలో వస్తుంది ఔరా అనే టైటిల్తో. ఇది ఏంటంటే, ఇది ట్రంప్ రేపు ప్రమాణ స్వీకారం చేసేది ఉంది వచ్చే నెలలో. అయితే ఇప్పుడున్నటువంటి ఒక వైట్ హౌస్, యుఎస్లో ప్రెసిడెంట్ ఉండే నివాసాన్ని వైట్ హౌస్ అంటారు. అయితే ఇవాళ వైట్ హౌస్ ఇది జో బైడెన్ ఉన్నటువంటి సమయంలో ఇది వైట్ హౌస్, కానీ రేపు ట్రంప్ హౌస్ ఇది. బాగుంది. నేడు వైట్ హౌస్, రేడు ట్రంప్ హౌస్. ఎందుకంటే అందులో ట్రంప్ తన పాలకవర్గంలో కుటుంబ సభ్యులకు, బంధువర్గానికి ప్రత్యేక స్థానం ఇస్తున్నారు. అందులో ఆయన వియ్యంకుడికి కూడా పదవి ఇచ్చాడు. బిడ్డలకు, వియ్యంకుడికి అందరికీ పదవులు ఇచ్చుకుంటూ పోతున్నారు. దగ్గర వాళ్ళకు, మిత్రులకు, బంధువులకు అంతే. ఇక బయాస్ పూర్తిగా దగ్గర వాళ్ళకే అట్లా. అందుకే ఇది ఇక వచ్చే రోజుల్లో ఇది ట్రంప్ హౌస్ కాదు, వైట్ హౌస్ అని చెప్పేటట్టు ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నమస్తే తెలంగాణలో లోకం పోకడ టైటిల్తో వస్తున్నట్టుగా కార్టూన్ ఇది. మంత్రివర్గ విస్తరణ ఉంటుంది త్వరలో తెలంగాణలో. ఈ మంత్రివర్గ విస్తరణ ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టు ఇప్పటికే అధిష్టానం అనుమతి తీసుకున్నట్టు, అధిష్టానం కూడా యాక్సెప్ట్ చేసినట్టు ఈ కార్టూన్ అర్థం వచ్చింది. అయితే వెనకాల ఉన్నటువంటి వాళ్ళు, ఏ మంత్రివర్గాలు అన్నీ అయిపోయినాయి అబ్బా, ఏం లేవు, అన్ని శాఖలు అయిపోయినాయి, సరిపోను ఉన్నాయంటే, సార్ కొత్తగా విగ్రహ తయారీ శాఖను ఏర్పాటు చేస్తే ఎట్లుంటుంది సార్ అని అన్నట్టు డిస్కషన్ చేసినట్టు ఉంది ఈ కార్టూన్. అట్లా ఇదో సెటరికల్ కార్టూన్. నెక్స్ట్ ఇది నమస్తే తెలంగాణలో వచ్చిన ఒక కార్టూన్. కూటమిలో మమతకు పెరుగుతున్న మద్దతు. అట్లా ఏంటి ఈ రెండు పూలు రెండు ఆకులు ఏంటి అంటే మమతా బెనర్జీకి సంబంధించిన సింబల్. మమతా బెనర్జీ ఇన్ని రోజులు ఆ పార్టీకి మంచిగా నీళ్లు పోసి పెంచుకుంటూ వస్తుంది ఆమె. ఇప్పుడు విషయం ఏంటంటే అందరూ కాంగ్రెస్ని కాదని అందరూ మమతా బెనర్జీని మమతా బెనర్జీ వైపు చూస్తున్నారు, ఆమె నాయకత్వాన్ని కోరుతున్నారు. కేంద్రంలో బీజేపీని కంట్రోల్ చేసేందుకు, బీజేపీని ఓడగొడుతుందుకు, బీజేపీ పార్టీని కేంద్రం అధికారంలో రాకుండా చేసేందుకు రాహుల్ గాంధీ నాయకత్వమే సరిపోదు, మమతా బెనర్జీ నాయకత్వం కూడా అవసరము అనేటట్టు ఉందని చెప్పుకోవచ్చు. ఆమె పార్టీకే జై కొడుతున్నారు. ఎందుకంటే ఉద్ధవ్ థాకరే వీళ్ళందరూ నీళ్లు పోస్తున్నారు. లాలూ ప్రసాద్ యాదవ్ జై కొట్టిండు, అఖిలేష్ యాదవ్ నీళ్లు పోస్తుండు, వైసీపీ వాళ్ళు, దాంతోపాటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా మమతా బెనర్జీకే జై కొట్టే అవకాశం ఉంది. అయితే ఇక వీళ్ళందరూ నీళ్లు పోస్తుంటే ఉద్ధవ్ థాకరే శివసేన మంచిగా పురుగులు, చీడ పురుగులు పడకుండా స్ప్రే కొడుతున్నాడు ఆయన. అంటే ఏంది స్ప్రే అంటే ఎలాంటి క్రిమి కీటకాల ఆలోచన వాలకుండా కొడుతున్నాడు అంట. ఇక దీంతో ఇక్కడ సింబల్ ఏంటంటే మూడు పువ్వులు ఆరు మూడు ఆకులు ఆరు ఆకులుగా అరవై ఆకులుగా అవుతున్నాయి అన్నట్టు. అంటే అట్లా మద్దతు పెరుగుతుంది రోజు రోజు. ఇక్కడ ఏమాత్రం నీళ్ళు ఎక్కువ పోసారు కదా, ఇక కింద గడ్డి పెరిగింది, మీద పూలు పెరిగినాయి, అట్లా అట్లా పైన పెరిగినాయి కింద పెరిగినాయి అది. సో ఆ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది, మంచిగా ఉంది ఈ కార్టూన్, చాలా బాగుంది. నెక్స్ట్ సాక్షిలో వచ్చింది ఇదం జగత్ టైటిల్తో ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధం బో రష్యా పుతిన్. ఆహా, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి ఇలాంటి శుభవార్త చెప్పిండు. శాంతి కపోతాన్ని ఎగిరేస్తున్న పుతిన్ అని చెప్పుకోవచ్చు అన్నట్టు. ఎందుకంటే ఇక జర ఇప్పుడు మూడేళ్ల సంది వెయ్యి రోజులు మూడేళ్ళు అలుపెరగని పోరాటం చేస్తున్నారు రెండు దేశాల మధ్యలో ఉన్నట్టుగా సైన్యం, ఇటు పుతిన్ ఇటు రష్యా సైన్యం, అటు ఉక్రెయిన్ సైన్యం అలుపెరగని పోరాటం చేస్తున్నారు. దీంతో అలసిపోయారు సైనికులు. ఇక రష్యాలనైతే ఏకంగా పిల్లలు కనండి, ఆర్మీలో జైన్ చేయించండి, జైన్ చేయించండి అనే కాడికి వచ్చిండు పుతిన్. అట్లాంటి పరిస్థితికి వచ్చింది వ్లాదిమిర్ పుతిన్. సో ఇలాంటి పరిస్థితులు మొత్తానికి ఆయన చర్చలకు సిద్ధం అంటుండంటే యుద్ధాన్ని విరమించే ఆలోచన ఉన్నట్టు. దీనికి ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే ట్రంప్ అన్నారు, నేను యుద్ధాన్ని ఆపుతానన్నాడు. యుద్ధాన్ని ఆపడం ట్రంప్ ముందున్న సవాల్. సో ఈ ట్రంప్ తోటి లేందుకు ఊకే చర్చలకు సిద్ధం అని ఆయన పేరుతోటి ఏదో చర్చలు చేసినట్టు చేసి క్లోజ్ చేస్తే అయిపోతుంది కదా అన్న ఆలోచనతో కూడా వ్లాదిమిర్ పుతిన్ ఉన్నట్టు తెలుస్తుందని అర్థం వచ్చేటట్టుంది కార్టూన్. చాలా బాగుంది. ఇది ఇంటర్నేషనల్ సంబంధించిన కార్టూన్, ఇది నేషనల్కి సంబంధించిన కార్టూన్. దాంతోపాటు ఇది తెలంగాణ అంటే రీజనల్కు సంబంధించిన ఒక కార్టూన్, ఇది కూడా ఇంటర్నేషనల్కి సంబంధించిన ఒక కార్టూన్. తెలుగు పేపర్లో రకరకాల కార్టూన్ రకరకాల అర్థాలు వచ్చేటట్టుంటాయి. ఇది వివిధ పేపర్లో వచ్చిన ఒక కార్టూన్లు. ఇది వచ్చేసి దిశలో వచ్చిన ఒక కార్టూన్. ఈ ప్రభుత్వం ఎంత మంచి పనులు చేసినా విమర్శించక తప్పడం లేదు, కలిసి ఉండలేం, ఇమిడి ఇరకలేం, బతకలేం అంటూ వేశారు. ఈ సామాన్యుడు ఏమంటుండంటే, ఏమైంది, ప్రభుత్వం బాగానే ఉంది కదా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బాగానే ఉంది, మాకు వచ్చేయన్నీ వస్తున్నాయి, రైతులకు యాభై రెండు వేల కోట్ల బకాయి, యాభై రెండు వేల కోట్ల డబ్బులు రైతుల ఖాతాల్లోకి వెళ్ళాయి. యాభై రెండు వేల కోట్లు ఒక ఏడాది కాలంలో అంటే మామూలు మాటలు కాదు, చాలా ఎక్కువ. వాస్తవంగా చెప్పాలంటే అదే జర్నలిస్ట్గా చెప్తున్నా, చాలా ఎక్కువ. యాభై రెండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి వెళ్ళటం అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే ఒక రాష్ట్ర బడ్జెట్. కొన్ని రాష్ట్రాలలో ఇది ఒక రాష్ట్ర బడ్జెట్. అంటే వ్యవసాయానికి ఎంత టాప్ ప్రియారిటీ ఇచ్చారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు రైతు భరోసా ఇచ్చారు, రుణమాఫీ చేశారు, దాంతోపాటు బోనస్లు ఇచ్చారు, ఇన్ని రకాలుగా రైతులకు, దాంతోపాటు ఇన్సూరెన్స్ రకరకాలు రకరకాలు ఎన్నో రకాలుగా ఇచ్చారు. ఇన్ని రకాలుగా ఇవ్వటం కూడా బాగుందంటున్నారు రైతులు. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ ఇప్పుడు కండ ఉంది కాబట్టి ఇది బీఆర్ఎస్ అన్నట్టు. ఈ కండ ఈ ప్రభుత్వం ఎంత మంచి పనులు చేసినా విమర్శించక తప్పటం లేదయా, కలిసి ఉండలేము వాళ్ళతోటి, ఇమిడి బర్ అంటారు బతకలేము బరకలేము ఏదో చెప్పుకొస్తున్నాను, కానీ ఇది తప్పు సారని ఈయన అంటుండు. ఇక తప్ప ఒప్ప అనేది మళ్ళీ ఎన్నికల్లో తేలుతుంది అట్లా. సో ఒక విధంగా చెప్పాలంటే ఏడాది కాలంలో యాభై రెండు వేల కోట్లు అంటే చాలా గొప్ప విషయమే. ఒకేసారి ఒకే ఏడాదిలో ఇవ్వటం అనేది, రుణమాఫీ కూడా ఒకేసారి కొట్టుకురావటం అనేది కూడా చాలా వరకు అయినాయి. ఒక ఫైవ్ పర్సెంట్ ఇంకా ఇవ్వాల్సి ఉంది వాస్తవంగా అర్హులకు కూడా. డబుల్ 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 అవి అయినాయి. ఏది డబుల్ డబుల్ కాపీ పేస్ట్ చేయడంతో కొంతమంది రైతులకు అన్యాయం జరిగింది అధికారుల నిర్లక్ష్యం వల్ల. ఆ కొంతమంది అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేరో కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అట్లా. ఇది ఇవాల్టి కార్టూన్స్, రకరకాల కార్టూన్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. కార్టూన్లో పాలసీలు, ప్రభుత్వాలు, స్థానిక అంశాల నుంచి ప్రపంచ స్థాయి వరకు అన్ని అంశాలని చాలా సులభంగా అర్థమయ్యేటట్టు చేస్తారు. సో కార్టూన్లో చాలా అర్థాలు ఉంటాయి, చాలా పెడార్థాలు ఉంటాయి, చాలా బాగుంటాయి, మంచి మెసేజ్ ఉంటుంది, దాంతోపాటు ఫన్ కూడా ఉంటుంది. కాబట్టి కార్టూన్లు ప్రతి ఒక్కరూ చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you one and all.